ఇప్పుడు ఈరోజు టాపిక్ అండి, షుగర్, గుండెనొప్పి, పక్షవాతం నివారణకు ఏ నూనె మంచిది, అంటే నూనెల్లో ఏది మంచిది అనేది, ప్లస్ కొబ్బరి నూనె గురించి స్పెషల్గా ఫోకస్ చేద్దామండి. కొబ్బరి నూనెలో ఉన్న వాస్తవాలు ఏంటి, దానివల్ల ఉన్న ప్లస్ పాయింట్లు ఏంటి, మైనస్లు ఏమైనా ఉన్నాయా అనేది. దీంట్లో ఉన్న మాట్లాడిన మన ఈ వీడియోలో అన్నీ కూడా మెడికల్ టెక్స్ట్ బుక్స్ నుంచి, జర్నల్స్ నుంచి, లేటెస్ట్ వాటి నుంచి తీసుకున్నదండి. సో నా పేరు డాక్టర్ రవికాంత్ కొంగర, ఇవి నా క్వాలిఫికేషన్స్ అండి. సబ్జెక్ట్లోకి వెళ్దాం. మనం ఎడిబుల్ ఆయిల్స్ అంటే మనం తినే వంట నూనెల్లో ఏది ముఖ్యమైంది, ఆయిల్ అంటే ఏంటి, ఫ్యాట్ అంటే ఏంటి. ఆయిల్ అంటే మామూలు రూమ్ టెంపరేచర్ దగ్గర ద్రవ రూపంలో ఉండేది ఆయిల్స్ అండి, ఘన రూపంలో ఉండేది ఫ్యాట్స్. యూజువల్గా మీరు ఇక్కడ చూసినట్టయితే కొబ్బరి నూనె ఘన రూపంలో ఉంటుంది. ఏది ఘన రూపంలో ఉంటుందంటే శాచురేటెడ్ ఫ్యాట్స్ ఘన రూపంలో ఉంటాయండి. పామ్ ఆయిల్ కూడా కొద్దిగా శాచురేటెడ్ ఫ్యాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కాబట్టి ఘన రూపంలో ఉంటుంది. నూనె నెయ్యి సిక్స్టీ పర్సెంట్ శాచురేటెడ్ ఫ్యాట్ కాబట్టి ఘన రూపంలో ఉంటుంది. Dalda hundred percent saturated fatty acid, saturated fatty acid అంటే ఎస్ఎఫ్ఏ అంటే శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ కాబట్టి ఘన రూపంలో ఉంటుందన్నమాట. మిగిలిన అన్నీ చూడండి అన్సాచురేటెడ్ ఎక్కువ ఉన్నాయని, వేరుశనగ నూనె కానీ, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, సోయాబీన్ ఆయిల్ కానీ, నువ్వుల నూనె కానీ, దేంట్లో అయితే అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉన్నాయో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి ద్రవ రూపంలో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ తీసుకున్నట్లయితే సగటు మనిషి ఏ నూనె ఎక్కువ వాడుతున్నారు అనేది కూడా చాలామందికి తెలియని విషయం అండి. దీంట్లో ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే వంద మంది మనుషులు తీసుకున్నట్లయితే మెజారిటీ అంటే sixty five percent palm oil వాడుతున్నారండి. ఎందుకు పామ్ ఆయిల్ వాడుతున్నారు అని ఆలోచిస్తే అదొక దాని గురించి చెప్తానండి. పామ్ ఆయిల్ అనేది చాలా తక్కువ కాస్ట్కి వస్తుందండి. మనకి ఒక కేజీ వచ్చేసి డెబ్బై రూపాయలు వచ్చేస్తుంది. ఎందుకు అంత తక్కువలో వస్తుంది అంటే ఇప్పుడు సపోజ్ నువ్వుల నూనె చాలా కాస్ట్లీ అండి, ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ ఈల్డ్ వస్తుంది. అంటే నువ్వుల్ని బాగా గానుగలు వేసినా కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. కొబ్బరి నూనె కూడా అంతే, థర్టీ పర్సెంట్ కూడా థర్టీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే వస్తుంది. సో వేరుశనగ నూనె కూడా థర్టీ పర్సెంట్ వస్తుంది. పామ్ ఆయిల్ ఒక్కటి మాత్రం పామ్ ఆయిల్లో almost seventy percent up to seventy percent yield వస్తుందండి. అందువల్ల కాస్ట్ తక్కువ ఉంది. సో ఇది మంచిదా, దీంట్లో ఉన్న గుణాలు ఏంటి అది కూడా చెప్దాం. ప్లస్ మేజర్ అంటే పావర్టీ లైన్కి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ, అంటే పేదరికంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఖర్చు దృష్ట్యా పామ్ ఆయిల్ వాడుతున్నారు, ఖర్చు దృష్ట్యా. ఎందుకంటే ప్లస్ మిగిలిన వాళ్ళు ఇప్పుడు వేరుశనగ నూనె కానీ నూట ఇరవై నుంచి రెండు వందల యాభై వరకు ఉంది depending on the quality. Sunflower oil కూడా అంతేనండి, అన్నీ సన్ఫ్లవర్ కూడా వన్ ట్వంటీ నుంచి టూ హండ్రెడ్ వరకు రకరకాలు ఉన్నాయి. సోయాబీన్ ఆయిల్ అనేది మన ఇండియాలో ఎక్కువగా వాడరండి. అమెరికాలో మాత్రం this is one of the commonest oil అనమాట.
తర్వాత నువ్వుల నూనె కూడా ఒకప్పుడు అంటే అసలు నూనెల్ని మనం ఒక ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళినట్టయితే ఎక్కువ శాతం వేరుశెనగ నూనె, నువ్వుల నూనె ఎక్కువ వాడేవారండి. నువ్వుల నూనె ఆల్మోస్ట్ మంచి క్వాలిటీలో చేసుకోవాలంటే చాలా కాస్ట్లీ అవుతుంది. ఆల్మోస్ట్ కేజీ ఐదు వందల వరకు కూడా పడే అవకాశం ఉంటుంది. వేరుశెనగ నూనె కూడా మంచి క్వాలిటీగా చేయాలంటే ఎక్కువ కాస్ట్ పడుతుందండి. సో ఇప్పుడు ఆలివ్ ఆయిల్ అనేది కూడా యూజువల్గా ఆలివ్, ఇప్పుడు నువ్వులు మన దగ్గర పండుతాయి, వేరుశెనగ మన దగ్గర పండుద్ది, కొబ్బరి మన దగ్గర పండుద్ది, పామ్ ఆయిల్ మన దగ్గర పండుద్ది. సో ఇట్లా మన దగ్గర పండే వాటిలో ఎప్పుడు మనం తీసుకోవటం మంచిదన్నమాట. ఆలివ్ ఆయిల్ అనేది మన దగ్గర అంత ఎక్కువగా పండదు. ఆలివ్ అనేది యూజువల్గా మెడిటరేనియన్ కంట్రీస్లో ఎక్కువ పండుద్ది, మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో. సో అక్కడ నుంచి ఒక్క రాజస్థాన్లో ఫస్ట్ టైం రెండు వేల పదిహేను పదహారులో డెబ్బై వేలు మొక్కలు నాటి ఫస్ట్ టైం చేశారు. కాబట్టి దీని గురించి మనం మాట్లాడుకోవటమే అనవసరం. ఇది కొన్ని మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా మన దగ్గర పండే నువ్వుల నూనెలో ఉంది ఆ మంచి గుణాలు, వేరుశనగ నూనెలో ఉంది, సన్ఫ్లవర్లో ఉన్నాయి. సో ఈ మూడిట్లో ఏవైతే అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉన్నాయో, ఏదైతే మంచిదని అనుకుంటున్నారో అవి మన దగ్గర కూడా పండే ఉన్నాయి. కాబట్టి మన మన దేశంలో పండని దిగుబడి చేసుకునేవి మనం మాట్లాడుకోవటం అనవసరం. దాని గురించి ఎక్కువగా మాట్లాడి దాన్ని గొప్ప చేయటం కూడా దండగ పని అండి. ఇప్పుడు నెయ్యి, నెయ్యి అనేది న్యాచురల్ సోర్స్ అండి, పాలలోంచి వచ్చేది. నెయ్యి కూడా చాలా మంచిదండి, దాంట్లో తప్పేం లేదు. ఏదన్నా ఏ నూనెైనా నూనె అన్నీ కూడా మితంగా తీసుకుంటే చాలా మంచిదండి. అతిగా తీసుకుంటే విషంతో సమానం, అన్ని జబ్బులకి ఇదే కారణం అవుతుంది. శనగ నూనె తీసుకున్నా, నువ్వుల నూనె తీసుకున్నా మోతాదుకు మించి ఎక్కువ తీసుకుంటే అన్ని జబ్బులే వచ్చే అవకాశం ఉంటుందండి. సో నెయ్యి కూడా saturated fat sixty one percent ఉంటుందండి. It is very good. కొబ్బరి నూనె అయితే హైయెస్ట్ అండి, అన్నింటిలోకి highest eighty two percent. And palm H అంటే పామ్ ఆయిల్, హెచ్ అంటే ఏంటంటే హైడ్రోజనేటెడ్, అంటే ఇది న్యాచురల్ ఆయిల్ కాదండి. హెచ్ అనేది ఏదున్నా కానీ మోస్ట్ డేంజరస్, అసలు పొరపాటును కూడా దాని జోలికి వెళ్ళబాకండి. హైడ్రోజనేటెడ్ అనేది ఘన పదార్థం లాగా ఉంటుంది, డాల్డా అన్నిటికన్నా గట్టిగా ఉంటుంది. ఎందుకు? హండ్రెడ్ పర్సెంట్కి hundred percent saturated fatty acid. దాన్ని ఏం చేస్తారు అంటే ప్లాంట్ ఆయిల్స్ వేరే నూనెలను తీసుకుని దాన్ని ఏదైతే తక్కువ ఖర్చులో వస్తుందో దాన్ని ఫుల్గా సాచురేట్ చేస్తారు. ఎలా చేస్తారు? హైడ్రోజనేషన్ అంటారు. హైడ్రోజన్ గ్యాస్ని పంపించి రెండు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర వేడి చేస్తే డాల్డా వస్తుంది. డాల్డాకి నెయ్యి ఫ్లేవర్ ఉంటుంది. అదే ఇండియాలో అయితే డాల్డా వనస్పతి అంటారు, ఆర్ వెజిటబుల్ గీ అంటారు. అదే ఫారిన్ కంట్రీస్లో అయితే మార్గ్రిన్ అంటారు, షార్ట్నింగ్స్ అంటారు అనమాట. మీరు అమెరికా వెళ్తే డాల్డా ఉండదు, అమెరికా యూరోప్లో మార్గ్రిన్, షార్ట్నింగ్స్ అంటారు. These are hydrogenated fats. And hydrogenated ఫ్యాట్స్లో trans fats ఎక్కువ ఉంటాయి. ట్రాన్స్ ఫ్యాట్స్ చాలా డేంజర్ అండి. సో ట్రాన్స్ ఫ్యాట్ రెండు పర్సెంట్ ఎక్కువైతే heart attacks risk thirty five percent పెరుగుతుంది. సో ఇది ఆర్టిఫిషియల్లీ ప్రొడ్యూస్డ్ ట్రాన్స్ ఫ్యాట్ అనమాట. డాల్డాలో కానీ మార్గరిన్లో కానీ షార్ట్నింగ్స్లో కానీ ఉండేది. అదే నెయ్యిలో ఉండేది న్యాచురల్ ట్రాన్స్ ఫ్యాట్. నెయ్యిలో ఉండే న్యాచురల్ ట్రాన్స్ ఫ్యాట్స్ అంత డేంజర్ కాదండి, వాడచ్చు, ఏం పర్వాలేదు. కానీ ఏదన్నా మితం, ఒక మనం నూనె వంద గ్రాములు ఒక నెలకు తీసుకుంటున్నాం అనుకోండి, దాంట్లో ప ఒక పది ఇరవై ముప్పై గ్రాముల వరకు నెయ్యి వరకు వెళ్ళొచ్చు. కానీ మోతాదు మించి అంత నెయ్యి నెయ్యి తీసుకోవాలనేది కూడా అంత మంచి పద్ధతి ఏం కాదు. ఏదైనా కానీ దాని లిమిటేషన్స్లో మనం తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి నూనె గురించి మాట్లాడుకుందాం అండి. కొబ్బరి నూనెలో సాచురేటెడ్ ఫ్యాట్ హైయెస్ట్, కొబ్బరి నూనెలో మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్ అంటారు. ఇవన్నీ యూజువల్గా లాంగ్ చైన్ ట్రైగ్లిజరైడ్స్ ఉంటాయండి. లాంగ్ చైన్ ట్రైగ్లిజరైడ్ కార్బన్ పన్నెండు కార్బన్స్ ఉన్నాయి ఉంటాయి. వీటన్నిటిలో ప పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది అలా ఉండేవి ఉంటాయి అన్నమాట మిగిలిన ఆయిల్స్లో. సో మీడియం చైన్ కొంచెం ఈజీగా అబ్జర్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ శాచురేటెడ్ అనేది గుర్తుపెట్టుకోండి. శాచురేటెడ్ కొంతమంది మంచిది కాదని అంటుంటారు. సో ఇదిగోండి, ఇది పామ్ ఆయిల్. మన దేశంలో, మన రాష్ట్రంలో ఎస్పెషల్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో హయ్యెస్ట్ వాడే ఆయిల్ ఇదండి. ఈ ఫ్రూట్స్ అన్నమాట, ఈతకాయలు లాగుంటాయి. ఆ ఈతకాయల్లోంచి వచ్చిన పైన లోపల నట్టు ఉంటుంది. ఆ నట్టుని కెర్నెల్ అంటారు. అంటే కెర్నెల్, పామ్ కెర్నెల్ ఆయిల్ ఏమో క్లియర్గా ఉంటుంది, పామ్ ఆయిల్ ఏమో ఆరెంజ్ కలర్లో ఉంటుంది. చాలామంది డబ్బులు తక్కువ ఉన్నోళ్ళు ఏదేదో మేము తక్కువ ఫుడ్ తింటున్నాం అని బాధపడాల్సిన అవసరమే లేదండి. ఇది చీప్ అని బెస్ట్ కాదని ఏం లేదు, ఇది వాడచ్చు. కానీ మీరు నూనె మా లిమిటేషన్ ఏదైనా లిమిటెడ్ ఫుడ్ కానీ రైస్ కానీ లిమిటెడ్ నూనె, ఏ నూనె తీసుకున్నా లిమిటెడ్గా తీసుకుని ఆ రైస్ కూడా లిమిటెడ్గా తీసుకుంటే కనుక ఏ నూనె తీసుకున్నా చాలా వరకు ఒకటే జరుగుతుంది. ఇప్పుడు మన తల తల పగలగొట్టుకోవాలనుకుంటే అది గ్రనైట్ రాయి అయినా ఒకటే, నాపరాయి అయినా ఒకటే, ఏ రాయి అయినా ఒకటే. సో గ్రానైట్ అయితే ఇంకా గట్టిగా ఉంటుంది కదా అనేది ఏమి ఉండదు, నాపరాయి కూడా సరిపోతుంది మన తల పగలగొట్టుకోవడానికి. కాబట్టి ఏ నూనె అయినా మోతాదు మించి రైస్ కానీ ఫుడ్ కానీ ఓవరాల్గా చిరుతిళ్ళు ఎక్కువ అలా తినకుండా ఉన్నట్టయితే మంచిది. సో ఈ కెర్నెల్ ఆయిల్ అనేది క్లియర్గా ఉంటుందండి, దీంట్లో బీటా కెరోటిన్ ఉండదు. కానీ మనం రెగ్యులర్గా వాడేది పామ్ ఆయిల్. దీంట్లో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఈల్డ్ ఉంటుందండి. అంటే దీన్ని ప్రెస్ చేస్తే సెవెంటీ పర్సెంట్ ఈల్డ్ వస్తుంది, అందుకనే కాస్ట్ తక్కువ. సో శాచురేటెడ్ ఫ్యాట్ అంటే ఏంటంటే there is no double bonds ఏమి ఉండవండి, కార్బన్ కార్బన్ అన్నీ ఒకేలాగా ఉంటాయి. మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్ అంటే ఇదండి, మోనో అన్సాచురేటెడ్ ఒక అన్సాచురేటెడ్ ఒక డబుల్ బాండ్ ఉంటుంది. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్ అంటే మల్టిపుల్ ఉంటాయి అన్నమాట. దీంట్లో మనం వచ్చినట్టయితే ఇదిగోండి mono unsaturated fatties, oleic acid, omega nine fatty acids అనమాట. మోనో అన్సాచురేటెడ్ హైయెస్ట్ దేంట్లో ఉంది అంటే ఆలివ్ ఆయిల్ అండ్ వేరుశెనగ. సో ఈ రెండు మోనో అన్సాచురేటెడ్ హైయెస్ట్ అండి. పాలీ అన్సాచురేటెడ్ హైయెస్ట్ ఏదంటే sunflower oil and soybean oil. So soybean oil అమెరికాలో హైయెస్ట్ వాడుతుంటారు. సన్ఫ్లవర్ ఇండియాలో ఇండియాలో మనం అందరూ సన్ఫ్లవర్ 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 వెనకాల వాడుతున్నారు. కానీ మా యాక్చువల్గా వంద గ్రాముల నూనె మన జనాలు వాడుతుంటే దాంట్లో ఫిఫ్టీన్ పర్సెంటే, అంటే కొంత అబోవ్ మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళు వరకు కానీ వాళ్ళు కానీ కొంతమందే ఇది వాడుతున్నారండి. ఎక్కువ మంది మాత్రం పామ్ ఆయిలే వాడుతున్నారు. మిగిలిన మిగిలిన అన్ని కలిపి వేరుశనగ అంటే సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఫిఫ్టీన్ కలుపుకుంటే మనకి ఎయిటీ పర్సెంట్ అయింది. మిగిలిన అన్ని నూనెలు కలిపి ఒక ట్వంటీ పర్సెంట్ వాడుతున్నారు అనమాట. అన్సాచురేటెడ్ అనేది ఖచ్చితంగా మనకి బాడీలో తయారవ్వండి, ప్లాంట్స్ నుంచి వస్తాయి. వీటి వలన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి కొన్ని మంచి ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, అవి కూడా మనకి కొంతవరకు అవసరం. సో ఎప్పుడు కూడా ఇది ఒక్కటే, నేను కొబ్బరి నూనె ఒక్కటే తాగుతానంటే తప్పు, నేను పామ్ ఆయిల్ ఒక్కటే తీసుకుంటా అంటే తప్పు, నేను నెయ్యి ఒకటే తీసుకుంటా అంటే తప్పు. నేను మామూలు నూనె కొంత తీసుకుంటాను, దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ ఈ నూనె తీసుకుంటాను, మూడు నాలుగు మిక్స్ ఉంటే ఎప్పుడు మంచిదండి. ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే linoleic, linoleic and arachidonic acid అంటారు. అవి బాడీలో తయారవ్వండి. Omega fatty acids ట్రా are good for health. Trans fatty acids banned by F D A and very dangerous. So saturated ఫ్యాట్లో carbon అన్నీ వరుసగా స్ట్రైట్ లైన్లో ఉంటుందండి, అందుకని ఇది ఘన పదార్థంలో ఉంటుంది. ఎప్పుడైనా స్ట్రైట్ లైన్లో ఉన్న వాళ్ళని ఒకరి దాని పక్కన ఒకదాని పక్కన అమరిక చేస్తే సాలిడ్ రూపంలో ఉంటుంది. అదే ఇక్కడ డబుల్ బాండ్ వచ్చేసరికి వంకర టింకర తిరిగి ఉంటుంది. వంకర టింకర తిరిగినప్పుడు ఇప్పుడు ఇలాంటి దాన్ని ఒక సూట్ కేసులో పట్టించాలంటే అన్ని దగ్గర దగ్గరికి చక్కగా సర్దొచ్చండి. దీన్ని చక్కగా సర్ద సర్దలేము. సర్దలేకపోవటం వల్ల వాటికి మాలిక్యూల్కి మాలిక్యూల్ మధ్య గ్యాప్ ఉండటం వల్ల దా అది ఎక్కువగా ద్రవ పదార్థంలో ఉండే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం direct World Health Organization and United States Department of Health and Human Services, United States F D A అంటారు, Food and Drug Administration, American Heart Association, American Diabetic Association, British National Health Survey and British Nutritional Foundation and Dietitians of Canada. ఈ ఎనిమిది ఆర్గనైజేషన్స్ చాలా పెద్ద రెస్పెక్టబుల్ ఆర్గనైజేషన్స్. ఏం చెప్పినాయి అంటే అండి, high level of saturated acid ఉండటం వలన, సాచురేటెడ్ ఫ్యాట్ ఉండటం వల్ల coconut oil consumption should be limited or avoided అని ఒక అవుట్ రైట్ స్టేట్మెంట్ ఇచ్చినాయండి. సో నేను దీన్ని కంప్లీట్గా ఎండార్స్ చేయట్లేదు. దీంట్లో ఇప్పుడు కోకోనట్ ఆయిల్ మనం నెలకి ఒక కే రెండు కేజీల నూనె వాడుతున్నాం అనుకోండి ఇంట్లో, దాంట్లో ఒక ఒక కేజీ సన్ఫ్లవర్ వాడాము, లేదంటే ఒక కేజీ వేరుశనగ వాడాము, ఒక అర కేజీ కోకోనట్ ఆయిల్ వాడుకుంటే ఏమైపోదండి. వాడు మన World Health Organization position statement కూడా P D F document World Health Organization వెబ్సైట్లోకి వెళ్ళండి, వెళ్ళి కోకోనట్ ఆయిల్ అని కొట్టండి, మీకు ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్ పొజిషన్ స్టేట్మెంట్ దొరుకుతుంది. ఇదేది నా సొంత కవిత్వం లేదండి, నేనేది ఏ ఒక్క దానికి బ్రాండ్ అంబాసిడర్ని కాదు. నా నా ఓన్లీ ఇంటెన్షన్ పబ్లిక్ హెల్త్ బాగుండాలనేది ఒక్కటే నా ఇంటెన్షను. దీంట్లో చూడండి, మెయిన్ గోల్స్ ఆఫ్ ఈ స్టేట్మెంట్ ఏంటంటే ట్రాన్స్ ఫ్యాట్ అనేది ఉండకూడదు అండ్ సాచురేటెడ్ ఫ్యాట్ అనేది తగ్గించాలి. సాచురేటెడ్ ఫ్యాట్ దేంట్లో ఎక్కువ ఉంది మనం చూసినట్టయితే, ఒకటి కొబ్బరి నూనెలో ఎక్కువ ఉంది, పామ్ ఆయిల్లో కొబ్బరి నూనె కన్నా చాలా నయం కాబట్టి మెజారిటీ ఆఫ్ the మన పీపుల్ పామ్ ఆయిల్ వాడుతున్నారు. ఓకే, ఇంకా వాడగలిగితే కొద్దిగా వేరుశనగ, మన పాత నువ్వుల నూనె వీటికి వెళ్తే ఇంకా మంచి, సోయా సన్ఫ్లవర్ ఆల్సో, ఈ మూడు మంచివి అండి, ఏం పర్వాలేదు. అండ్ అలానే కొబ్బరి నూనె బ్యాడ్ అని నేను అనట్లా, నెయ్యి కూడా మంచిదే, ఏదన్నా లిమిటెడ్ మోతాదు, ఒక టెన్ పర్సెంట్ నెయ్యి వాడండి. మనం లీటర్ వాడాం, వంద గ్రాములు నెయ్యి వాడుకోండి, లీటర్ వాడాం ఇంకో వంద గ్రాములు కొబ్బరి నూనె వాడుకోండి. ఎప్పుడైతే మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయో మనకు ఓలిక్ యాసిడ్ దొరుకుతుంది, linoleic omega three fatty acid దొరుకుతుంది, ఒమేగా సిక్స్ ఎక్కువ ఉంటుంది, ఒమేగా త్రీ వచ్చేసి సన్ఫ్లవర్ సోయాబీన్ ఆయిల్లో హైయెస్ట్ ఉంటాయండి. ఈ seven organization coconut oil consumption should be avoided అని చెప్పి it is a strong statement, but బ్లైండ్గా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. కోకోనట్ ఆయిల్ ఒక్కటే వాడతానంటే అది మూర్ఖత్వం అవుతుంది. అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ వాడుకోండి, అది చాలా మంచిది మీకు. సో ఇప్పుడు దీంట్లో కూడా చూడండి, సాచురేటెడ్ ఫ్యాట్ ఏమన్నాడు, తగ్గించండి అని అన్నాడు. ఎంతవరకు తగ్గించమన్నాడు? Ten percent of energy from saturated fatty acid. World Health Organization ten percent of energy from saturated fatty acid అంటే ఏంటంటే, మనిషికి వంద క్యాలరీలు కావాలంటే ముప్పై క్యాలరీల నుంచి నలభై క్యాలరీలు ఫ్యాట్ నుంచి వస్తుంది. అంటే మిగిలింది కార్బోహైడ్రేట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్, మిగిలింది ప్రోటీన్ నుంచి ఒక థర్టీ పర్సెంట్ అలా వస్తుంది అనుకున్నాం, థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అట్లా వస్తుంది అనుకున్నాం. దాంట్లో ఫ్యాట్ ఓవరాల్ ఎనర్జీలో టెన్ పర్సెంటే సాచురేటెడ్ ఫ్యాట్. అంటే మనం ముప్పై క్యాలరీలు ఫ్యాట్ నుంచి వస్తే టెన్ క్యాలరీస్ శాచురేటెడ్ ఫ్యాట్ ఉండొచ్చు. అంటే మనం నెయ్యి, కొబ్బరి నూనె, శాచురేటెడ్ ఫ్యాట్ తీసుకునే ఫ్రీడమ్ మనకి హ్యాపీగా ఉందండి, నిశ్చింతగా తీసుకోవచ్చు. ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఎక్కువైనా ఏం మునిగిపోయింది ఏం లేదు, నిశ్చింతగా తినండి. పామ్ ఆలివ్లో కొద్దిగా సాచురేటెడ్ ఉంటుందని డబ్బులు లేని వాళ్ళందరూ భయ బాధపడాల్సిన అవసరం లేదు. అదర్ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చిందండి, ఏది మన World Health Organization palm oil coconut oil తగ్గించాలి అది ఇదని. బట్ ఇది ఈ స్టేట్మెంట్ ఎందుకు చూపించారంటే అందరు ఫాలో అవుతారని కాదు, కొద్దిగా సైన్స్లో ఏం చెప్పుంది, ఇదేంటంటే ఒక ఇరవై ఏళ్ళ రీసెర్చ్ తర్వాత చెప్పారు. దాని పూర్వపరాలు దాని గురించి రీసెర్చ్లోకి వెళ్ళాలంటే ఒక ఐదారు గంటలు అనర్గళంగా మాట్లాడుకున్న చివరికి కన్ఫ్యూజన్ మిగిలే అవకాశం ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ లేకుండా ఏం చెప్తున్నా అంటే వాడండి, హ్యాపీగా వాడండి, కోకోనట్ ఆయిల్ వాడుకోండి, పామ్ ఆయిల్ వాడుకోండి. మీరు వాడే ఆయిల్లో ఒక థర్టీ పర్సెంట్ వాడుకోండి, మీకు ఏ థర్టీ పర్సెంట్ ఫార్టీ వాడుకోండి, నిశ్చింతగా ఏ ప్రాబ్లం ఉండదండి. యాక్చువల్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రికమెండ్ చేసే ఆయిల్స్ కార్న్ ఆయిల్, ఇది ఎలాగ మన దగ్గర ఉండదు, సోయా ఆయిల్ మన దగ్గర ఉండదు, ఆలివ్ ఆయిల్ మన దగ్గర ఉండదు, సన్ఫ్లవర్ ఒకటి మన దగ్గర ఉంటుంది. కాబట్టి అందరూ సన్ఫ్లవర్ వెనకాల పడతా ఉన్నారు, అది కూడా అంత కరెక్ట్ ఏం కాదండి. సో ట్రాన్స్ఫాట్ అంటే ఇదండి, ఇది ఎక్కువ వాడటం మంచిది కాదు. బాగా వేడి చేసినప్పుడు సిస్ అనే కాన్ఫిగరేషన్ కరెక్ట్, ఇది రివర్స్ అయిపోద్ది, కార్బన్ కార్బన్ రివర్స్ అవటం ట్రాన్స్ అంటారు, cis trans isomer isomerism. So fatty acid content of coconut oil, ఇప్పుడు కొబ్బరి నూనె అయినా కల్తీ తీసుకుంటే డేంజరే, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా కల్తీ తీసుకుంటే డేంజరే, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సో కొబ్బరి నూనెలో ఉన్న మీడియం చైన్ ట్రైగ్లిసరైడ్స్ అంటారు, ఎంసీటీ అంటారు. అవేంటంటే lauric acid, decanoic acid and caprylic acid అండి. ఈ మూడు ఈ మూడు కలుపుకొని ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ దాకా ఉంది. మిగిలిన పామిటిక్ యాసిడ్, ఇవన్నీ లాంగ్ చైన్, అన్ని ఆయిల్స్లో ఉండే ఆయిల్సే మిగిలిన దాంట్లో ఉన్నాయండి. కాబట్టి హ్యాపీగా థర్టీ పర్సెంట్ మీ వాడుకున్న వాడకంలో థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ హ్యాపీగా కోకోనట్ ఆయిల్ వాడుకోవచ్చు, నెయ్యి వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. రిఫైనింగ్ ఆయిల్ డేంజరస్ అని చాలామంది అంటున్నారు. రిఫైనింగ్ ఆయిల్ డేంజరే కాదండి అసలు. Refining oil is very good for, refining is nothing but purification. అంటే ప్యూరిఫై చేయకుండా వేరుశనక్కాయలు మట్టిలోంచి తీసిన వేరుశనక్కాయల్ని డైరెక్ట్గా పిండి చేసేసి దాన్ని దాంట్లో వచ్చిన మట్టి మలినాలు కూడా ఉంటాయి, అవన్నీ రిఫైనింగ్ చేసుకోవాలిగా, వడకట్టుకోవాలిగా, దాన్నే రిఫైనింగ్ అంటారు. సో రిఫైనింగ్ చేస్తే షెల్ఫ్ లైఫ్ కొంచెం పెరిగే పెరుగుతుంది, దాంట్లో ఉన్న మలినాలు ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ తీసేస్తాం కాబట్టి. సో రిఫైనింగ్ వల్ల కెమికల్ కాంపోజిషన్ మారదండి, గుర్తుపెట్టుకోండి. హైడ్రోజనేషన్ వల్ల కెమికల్ కాంపోజిషన్ మారుతుంది, అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ సాచురేటెడ్ అవుతాయి, that is danger. దాంట్లో ఆ వేడి చేసినప్పుడు ట్రాన్స్ ఫ్యాట్ కింద కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్టెడ్ సో హైడ్రోజనేషన్ అప్పుడే మనకి ట్రాన్స్ ఫ్యాట్స్ ప్రొడ్యూస్ అవుతాయండి. సారాంశం, ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే నూనె పంచదార రెండు మంచివి కాదండి. ఈ రెండు కూడా ఏది ఇప్పుడు మనకి నూనె తీసుకోవాలని ఉంది, మనం వేరుశెనగ పప్పులతో ఇడ్లీలోకి చట్నీ చేసుకుంటాం, దాంట్లో థర్టీ పర్సెంట్ వేరుశెనగ నూనె ఉన్నట్టే. కాబట్టి మనం నూనె మనం సపరేట్గా దాన్ని పిండి పిండి పిప్పి చేసి దాంట్లోంచి నూనె తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మనకున్న నూనె మనం తినే గింజల్లో దాంట్లో న్యాచురల్ ఫుడ్ తింటేనే చాలా వరకు మనకు నూనె కావాల్సిన ఫ్యాటీ యాసిడ్స్ వచ్చేస్తాయండి. సో సహజ ఆకారం సంపాళ్ళలో నూనె ఉంటుంది, అది తీసుకోవచ్చు. దాన్ని పిండి పిండి దాన్ని ప్రతి దాంట్లో నూనె వేసుకుని ఫ్రై చేసుకుని తినాలనుకుంటే అది అది కూడా అంత మంచిదేం కాదు. కొబ్బరి, పామ్ ఆయిల్ అనేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ నేను పైన చెప్పిన ఎనిమిది ఆర్గనైజేషన్స్ కొంచెం జాగ్రత్తగా ఉండండి, దీనివల్ల హార్ట్ అటాక్స్ వస్తాయి అన్నట్టుగా చెప్పారు. కానీ దాన్ని కంప్లీట్గా మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఒక thirty to forty percent palm oil కూడా ఫిఫ్టీ పర్సెంట్, కొబ్బరి eighty percent. So palm oil ఎక్కువ మంది వాడుతున్నారు మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ, కాబట్టి నిశ్చింతగా వాడుకోండి. కానీ ఓవరాల్గా నేను చెప్పింది అదే, పంచదార తగ్గించండి, స్వీట్స్ తగ్గించండి, న్యాచురల్ ఫుడ్. మీకు నూనె తీసుకోవాలండి, కొబ్బరి చట్నీ ఎక్కువ తినండి, కొబ్బరి మన మన వేరుశెనగ చట్నీ ఎక్కువ తినండి, వేరుశెనగ పప్పులు తినండి, ఇవన్నీ కూడా చాలా మంచిదండి. సో వేరుశెనగ నూనె, నువ్వుల నూనె చాలా మంచిది, సన్ఫ్లవర్ నూనె కూడా మంచిది, సోయా అనేది మన దగ్గర ఉండదు, ఎక్కువ వాడరు కాబట్టి అది కూడా మంచిదే. రైస్ బ్రౌన్ ఆయిల్ కూడా కొంచెం పర్వాలేదండి. రిఫైన్ ఆయిల్ మంచిదే, దాని గురించి ఏ సందేహం లేదు. హైడ్రోజనేషన్ చేసింది అంటే డాల్డా కానీ ట్రాన్స్ఫాట్ వచ్చేది కానీ అవి డేంజర్ అండి. కల్తీ లేని నూనె ఏదైనా ఒకటే, కానీ దాని మోతాదులో తీసుకోండి. నేను రోజుకు రెండు మూడు బిర్యానీలు తింటాను, నేను అయినా ఆరోగ్యంగా ఉండాలి, నేను చెత్త చెదారం అంతా తింటాను అయినా ఆరోగ్యంగా ఉండాలని అనుకోవద్దండి. మంచిగా ఏదన్నా లిమిటెడ్గా కొంచెం అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తినండి. సో ఈ వీడియో ఎడ్యుకేషన్ పర్పస్ కోసం తయారు చేసిందండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.